కర్నూలు జిల్లా కోడుమూరు వైసీపీ ఎమ్మెల్యే సీటు తనకే వస్తుందని కోడుమూరు ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ తెలిపారు ఎన్నికల నేపథ్యంలో కోడుమూరు నియోజకవర్గం వైసీపీ నాయకులు కార్యకర్తలతో ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు ఎన్నికల సమయంలో ఆశావాహులు ఎందరో వస్తుంటారని వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే తెలిపారు నాలుగున్నర సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి ఆదేశించిన అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు ప్రజల్లో నిజంగా తనకు బాగోలేదని సర్వేలో వచ్చి సీటు రాకున్న జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నడుచుకుంటామన్నారు వంద శాతం తనకే కోడుమూరు టికెట్ వస్తుందని డాక్టర్ సుధాకర్ నేను ఆ ఈరోజి అదృష్టం కొద్దీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పటి నుంచి కూడా మీ అందరూ మీడియా సోదరులందరూ కూడా తెలుసు నేను ఏ విధంగా కష్టపడ్డాను అదేవిధంగా మా వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు అందరు ప్రజాప్రతి అందరికీ కూడా తెలుసు నేను ఏ విధంగా కష్టపడ్డాను ఏ విధంగా ప్రజలు తిరిగాను కాబట్టి జగనన్న అనే వ్యక్తి ఖచ్చితంగా సర్వేలు నిజం కూడా నాకు నిజం కూడా ప్రజల్లో బాగలేదు ఓకే నేను ఖచ్చితంగా మా జగనన్న చెప్పిన వెంబడే నేను తప్పకుండా దాంట్లో ఎలాంటి అసలు నేను ఆయన హీరోజియాన్ని హీరోజాన్ని నేను ఇష్టపడి వచ్చిన వ్యక్తి నేను కాబట్టి ఎప్పుడైనా సరే ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏ పని చెప్పినా కానీ ఆ కూచ తప్పకుండా ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తాం దాంట్లో ఆల్మోస్ట్ జగన్ అన్న నాలుగున్నర సంవత్సరాల నుంచి అందరు ఎమ్మెల్యేలందరినీ కూడా గడప గడపకే తిప్పుతూ దాదాపు మూడు సంవత్సరాల నుంచి తిప్పుతారు కాబట్టి అందరం కూడా ఖచ్చితంగా అన్నగారికి అన్నగారి కిందే పని చేసుకుంటున్నాం అన్నగారి కిందే ఉంటాం దాంట్లో ఎలాంటి అనుమానం ఏం లేదు పెట్టుకోదండి మామూలుగా అందరూ వస్తుంటారు పోతుంటారు అందరూ కూడా ఆశావాళ్ళు ఉంటారు దాంట్లో మళ్ళీ ఒక కాంపిటీషన్లో ఖచ్చితంగా అందరూ కూడా ప్రయత్నిస్తుంటారు దాంట్లో మనం మనం దాన్ని మనం తీసుకొని దాదాపు రెండు నెలలు మూడు నెలల నుంచి నాకు తెలిసిన ఆశావాళ్ళు దాన్ని వస్తుంటారు మనం మన పని మనదే మన పని ఏంది ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రజాపతినిధిగా ఐదు సంవత్సరాలు మనకి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనము ప్రతి ఒక్క కార్యక్రమం చేయాలా ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమం చేయాలా ప్రతి ఒక్క జెండా విస్తరణ ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో ఈవెన్ పెద్ద పెద్ద ఫ్యాక్షన్ గ్రామాల్లో కూడా ఈరోజు జెండా అంటే ఓన్లే జగన్ అన్న అభిమానులు కొద్ది జగన్ అభిమానులు ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామంలో మనము జెండా ఎగరవేశాం ఆ సంతోషం కాదు మాకు కాబట్టి ఏది ఇచ్చినా కానీ ఖచ్చితంగా దాన్ని సిరసు వహించి మా జగన్ జగనన్నకి అన్నకి ఖచ్చితంగా దానికి సిరసు వహించి పనిచేస్తాం దాంట్లో ఎలాంటి అనుమతి పెట్టుకోదని మాక్సిమం వందకు వంద శాతం నాకే వస్తుంది దాంట్లో ఇదే ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ ను ప్రెస్ చేయండి